అందరికీ నమస్కారం. ఏంటి అది మళ్ళీ అమ్మమ్మ తేగలు చూపిస్తుంది అనుకుంటున్నారా? తాతయ్య గారు ఊరుకోలేదండి. మొన్న తేగలను కాల్చుకోనవ్వలేదు, మమ్మల్ని ఉడికించుకోనవ్వలేదు. ఎలా తీస్తుందో చూడండి అమ్మమ్మ తేగలు. అప్పుడు చెప్పాను కదా వేస్ట్ బకెట్లో వేస్తానని. ఐదు తేగలు చాలా బాగా వచ్చాయండి. భక్త కన్నప్ప సినిమా చూశానండి నిన్న నేను, ఎందుకంటే మా మనవరాలు టీవీలో పెట్టిందండి. నేను ఎనిమిది సంవత్సరాలప్పుడు మూడో తరగతి చదువుతున్నప్పుడు యాభై పైసల టికెట్ నేల టికెట్లో చూశానండి. నా ఫ్రెండ్స్ ఝాన్సీ, మంగతోటి, ఇంకా అదర్స్ ఉన్నారు కానీ వాళ్ళ పేర్లు ఎందుకులేండి. ఇప్పుడు మళ్ళీ అదే సినిమాని యాభై తొమ్మిది సంవత్సరాలప్పుడు ఇంట్లో కూర్చొని చూశానండి. మా పిల్లలు రకరకాల సినిమాలు పెట్టుకుంటారు, వీళ్ళు పెడతారా లేదా అని భయం భయంగా అడిగితే వాళ్ళు పెట్టారండి. నా ఫేవరెట్ హీరో కృష్ణరాజు గారు, వాణిశ్రీ అండి. మా తా తాతయ్య గారికి అయితే కృష్ణ గారు అంటే చాలా ఇష్టం అండి. చూసారా అమ్మమ్మ బుర్రగుంజు కూడా కొట్టి చూపిస్తుంది మీ అందరి కోసం. ఎందుకంటే మళ్ళీ ఈ రోజు దాటితే ఈ వీడియో పెట్టడానికి ఉండదని బుర్రగుంజు కూడా కొట్టి తిని కూడా చూపిస్తుందండి అమ్మమ్మ. అమ్మమ్మని బాగా బాగా ముందుకు తీసుకువెళ్తున్నారు, ఇంకా బాగా బాగా ముందుకు తీసుకువెళ్ళండి. తాతయ్య గారు ప్రొద్దుట మేము వద్దన్న ఆయన అయితే పుట్ట దగ్గరికి వెళ్ళిపోయారండి. ఒక బ- బుర్రగుంజు కొట్టుకుని. ఇప్పుడైతే మేము కొట్టుకుని తింటున్నాం. మీలో ఎంతమందికి బుర్రగుంజు అంటే ఇష్టము? ఒరిజినల్గా మేము పండించినవి.